సమ్మర్ వచ్చేసింది. కుండీలలోని మల్లెపూలు, అలాగే విరజాజులు, గార్డెన్లోని మల్లెపూలు, విరజాజులు, కనకాంబరాలు బాగా పుయ్యాలి అంటే మనం ఏం చెయ్యాలి? ఎన్నో ఎరువులు అలాంటివి ఇస్తూ ఉండాలి. కానీ అండి అలాంటివి ఏమీ లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోటే మంచిగా ఈ సమ్మర్ అంతా మనకు మల్లెలు, విరజాజులు, కనకాంబరాలు పూసేలాగా ఇంట్లో ఉన్న ఒకే ఒక్క దానితోటి ఫర్టిలైజ్ తయారు చేసేసుకొని ఇచ్చామనుకోండి, ఇక ఏంటి, అయ్యయ్యో ఏంటి ఈవిడ అన్నం చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఏమి ఇది నేనేమన్నా చల్లన్నం కోసం చేశాను అనుకుంటున్నారా? కాదండి, మిగిలిపోయిన అన్నము ఈ మధ్య పని వాళ్ళు ఎవరూ తినట్లేదు. సో ఒకసారేమో మా వారికి క్యారెట్ రైస్ చేసేస్తాను, ఒకసారేమో సాంబార్ రైస్ చేస్తాను. ఇక ఈ సమ్మర్లో కొద్దిగా అన్నం మిగిలిన పడేయకుండా ఇలాగ మూడు రోజులు పులై పెట్టేస్తాను. పులై పెట్టేసి ఆ మూడు రోజుల తర్వాత ఈ అన్నాన్నంతా మెత్తగా చిదిపేసి, అంటే చూశారు కదా, ఇలాగ చేయితోటి మెత్తగా చిదిపేసి ఈ ఒక్క మగ్గుదానికి దగ్గర దగ్గర రెండు మగ్గులు వాటర్ కలిపేసి మరొకసారి బాగా వీటినంతా కలిపేసుకొని ఎవ్రీ వీకునండి ఇలాగా మల్లె చెట్లకు అలాగే కనకాంబరము మొక్కలకు ఇస్తూ ఉన్నామనుకోండి, ఇక సమ్మర్ అంతా మనకు కావలసినన్ని మల్లెపూలు పూస్తాయి, అలాగే కావలసినన్ని కనకాంబరాలు కూడా పూస్తాయి. ఆల్రెడీ చూశారు కదండి, నాకు మల్లెలు అనేది పైన కుండీలో రావటం స్టార్ట్ అయ్యింది. ఇక కింద గార్డెన్లోనంటారా, గార్డెన్లో ఎలాగ ఉండేది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ప్రజెంట్ పైన కుండీలో మల్లెలు అనేవి స్టార్ట్ అయినాయి. సో ఈ మల్లెలు ఇప్పుడిప్పుడే రావ ఇలాగ రావటానికి నేను ఇస్తున్న ఒకే ఒక లిక్విడ్ అండి ఇది అన్నమాట. అన్నం పడేయకుండా ఆ అన్నంను మూడు రోజులు అలాగా పులియ పెట్టేసి ఆ తరువాత దానికి డబల్ వాటర్ కలిపేసి ఇలాగ విరజాజులకు, మల్లెలకు, కనకాంబరాలకు దాదాపు ఒక రెండు మూడు నెలల నుంచి ఇస్తున్నాను. సో మీరు కూడా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్ అండి.